Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు మే నెల 9వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. ఆయన మన మొర విని నిశ్చయముగా మనల్ని కరుణించే దేవుడని మరలా దేవుని యొక్క గొప్పతనాన్ని ఇక్కడ మనకి తెలియజేస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడండి! మనం మొర పెడితే నిశ్చయముగా ఆయన వినడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం మొర పెట్టగలుగుతున్నామా? ఇదివరకు రోజుల్లోనండి ప్రార్థన అన్న మొర అన్న గంటలు గంటలు మరి ప్రార్థించేవారంట. ఆత్మతోనూ మనస్సుతోనూ కొంతమందికి ప్రార్థన కంప్లీట్ అయ్యేసరికి తెల్లవారిపోయేదంట. అటువంటి ప్రార్థనా జీవితం మన పూర్వీకులు కలిగి ఉన్నారు చాలామంది. మరి దైవజనుడు స్టేజ్ మీద ఉండి వాక్యం చెబుతూ ఉంటే పశ్చాత్తాపంతో క్రింద కొట్టుకుంటూ పడిపోయి ఆత్మలో పరవశించి దేవుని యొద్ద క్షమాపణ కోరేవారు కోకొల్లలుగా ఉన్నారంట ఆ రోజుల్లో. ఎన్నో మరి సాక్ష్యాలు మన యొక్క దైవ సేవకుల యొద్ద నుండి మనం వింటున్నాం. కానీ మన ఆత్మీయ స్థితి ఈ రోజుల్లో ఎలా ఉంది అని అంటే, ప్రార్థించడానికి సమయం ఉన్నా ప్రార్థన చేయలేకపోతున్నాం. వాక్యాన్ని ధ్యానించటానికి సమయం ఉన్నా ధ్యానించలేకపోతున్నాము. దేవునితో ఒక సన్నిహిత సంబంధాన్ని పెనవేసుకోవడానికి అవకాశం ఉన్నా సరే అటువంటి సందర్భంలో మనం నడుచుకోలేకపోతున్నాము. దేవుడు లెక్క అడుగుతాడండి. ఈ వాక్యాన్ని విత్తుతున్న నన్ను అడుగుతాడు, వాక్యాన్ని వింటున్న మిమ్మల్ని అడుగుతాడు. ఒకానొక రోజున నేను ఇంత సమయం నీకు ఖాళీ సమయాన్ని ఇచ్చాను, నేను అనేకమైన సార్లు నీ హృదయంలో ప్రేరేపించాను నాకు మొర్ర పెట్టమని, నీ యొక్క సమస్యలను గురించి ప్రార్థించమని. కానీ నువ్వు నీ శరీరం యొక్క సుఖాన్ని చూసుకున్నావు, మోకరించి ప్రార్థించలేకపోయావు. నువ్వు ఈ సమయాన్ని ఏం చేసావు, ఎందుకు దొంగిలించావు అని అడిగితే మన యొద్ద సమాధానం లేదు దేవునికి చెప్పడానికి. కానీ ఆ పరిస్థితి మనకి రాకుండానే ముందుగానే మనం క్షమాపణ అడిగి ఆయన ఇచ్చిన సమయాన్ని మనం వృధాగా లోకంలో పాపంలో ఖర్చు చేయకుండా, వ్యర్థమైన వాటిని చూడడానికి ఖర్చు చేయకుండా, వ్యర్థమైన విషయాలను గూర్చి ముసలమ్మ ముచ్చట్లు పెట్టడానికి ఖర్చు చేయకుండా, నిశ్చయముగా మన మొర వినే దేవుడు మన కొరకై కలువరి గిరిలో యాగమయ్యాడు కాబట్టి, ఆయన సింహాసనాన్ని విడిచిపెట్టి నీ కొరకు నా కొరకు వచ్చాడు కాబట్టి మనము మోకరించి మనము ప్రార్థించాలి. అప్పుడు ఆయన మనల్ని కరుణించడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును. నీవు ఎప్పుడైతే విరిగి నలిగిన హృదయముతో మరి ఆయన పాదాల చెంతకు వస్తావా అని దేవుడు ఎదురు చూస్తున్నాడు.
నీవు విరిగి నలిగిన హృదయంతో దేవుని పాదాల చెంతకు వచ్చినప్పుడు ఆయన నీవు మాటలాడగానే, నీ మాట నీవు స్వరమెత్తి ఆయన్ని తండ్రి అని పిలవగానే నీ మాట విని నీ హృదయంలో ఉన్న బాధనంతటిని కూడా ఆయన తొలగిస్తాడు. ఆయన యొక్క ప్రతి ప్రశ్నకి, ప్రతి ఒక్క సమస్యకి, ప్రతి ఒక్క ప్రతికూల పరిస్థితికి దారి చూపిస్తాడు, జవాబిస్తాడు, నిన్ను ఆయన ఆలోచన చేత నడిపిస్తాడు. మరి ఇంకా నీవు ఆయనకి నిజముగా మొర్రపెట్టే దానివిగా, నిజముగా మొర్రపెట్టేవాడిగా లేవేమో. ఒక్కసారి ప్రియమైన సహోదరి సహోదరుడు, ఈ వాక్యం వింటున్న నీవు ఈ ఉదయకాలం ముందు సరిచేయబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీవు నిజముగా ఆయన పాదముల చెంతకు వెళ్ళి మొరపెట్టినప్పుడు ఆయన నిన్ను కరుణిస్తాడు. నీవు మాట్లాడే ప్రతి మాటకి, నీవు అడిగే ప్రతి ఒక్క మరి ప్రార్థనకి కూడా ఆయన జవాబు ఇస్తాడు. అటువంటి గొప్ప దేవుడు మన యేసయ్య. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీ ఘనమైన నామానికి స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయమందు ఎంతో తేట తెల్లగా ప్రభువా, మీరు నాతో మీ బిడ్డలందరితో మీరు సూటిగా తేటగా మాట్లాడినందుకు మీకు వందనములు. మీరు గొప్పవారు, సర్వశక్తిమంతులు నాయన, అసాధ్యమైన కార్యములు సాధ్యం చేయగలిగిన తండ్రివి. నేను ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో నీ మాటలు ఫలింపు చేయమని ప్రార్థిస్తున్నాము. మేము ఇది మొదలుకొని నిజముగా నీ పాదాల చెంత నిశ్చయముగా మొరపెట్టగలిగిన కృపనిమ్మని ప్రార్థించు. నీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించమని అయా ప్రభువా, నీ కృపలో వర్ధిల్లింప చేయమని ఈ వాక్యం ఎంతమంది అయితే బిడ్డలు వింటున్న వారి హృదయాల ఫలింపునిమ్మని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.